శ్రీమాత్రే నమః. గత కొన్ని వీడియోల్లో మనం ఇరవై ఏడు నక్షత్రాల యొక్క విశేషమైనటువంటి దేవతలు, వృక్షాలు, పండ్లు, ఆహారాలు, వాళ్ళ యొక్క రంగులు ఇవన్నీ మనం తెలుసుకుందాం. కానీ ఇప్పుడు ఆ నక్షత్రం అంటే ఏంటి, వారికి అధిదేవతలు ఎవరు, వారి యొక్క గుణగణాలు ఏంటి, ఒక్కొక్క నక్షత్రానికి ఒక గుణగణం ఉంటుంది, దాన్ని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మొట్టమొదటిగా ashwini nakshatram వారి యొక్క గుణగణాలు ఎలా ఉంటుంది. ఇరవై ఏడు నక్షత్రాల్లో మొదటి నక్షత్రం ashwini nakshatram. ashwini nakshatram యొక్క అధిదేవత ashwini దేవతలు. ఈ నక్షత్రానికి కేతు అధిపతి. నక్షత్ర దేవతలు గుర్రం ముఖం గల ashwini nakshatra వారు బహుభాషా కోవిదులు అని చెప్పచ్చు. పనిలో నిజాయితీ మరియు దక్షత కలిగిన వారుగా ఉంటారు ఈ ashwini నక్షత్రాలు. పదవులు, ప్రమోషన్లు వాటంతట what a వీరికి వస్తూ ఉంటుంది. పోలీసులు, సైనిక, వైద్య, రీసెర్చ్ రంగాల్లో ఎక్కువ రాణిస్తూ ఉంటారు. ashwini దేవతలు దివ్య వైద్యులుగా పరిగణించబడతారు. వీళ్ళలో డాక్టర్స్, సర్జన్స్ ఎక్కువ ఉంటారు. ఎలాంటి శారీరక లోపం ఉన్నా వారిని నయం చేయగలిగే దక్షత కలిగిన వారు ఈ ashwini nakshatra వారు. వీరిని పూజించడం వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయి. ashwini దేవతను పూజించడం వల్ల సూర్య భగవానుని భార్య సంధ్యాదేవికి సూర్య భగవానునికి పుట్టిన వారు ashwini దేవతలు అని చెప్తారు. అశ్వత్థామ ఈ నక్షత్రం నుండే పొందే పొందిన వారని ప్రతీక ఉంది. ashwini nakshatra జాతకులు అశ్వం వలె ఉత్సాహంగా ఉంటారు. వీరికి పోటీ మనస్తత్వం ఎక్కువ ఉంటుంది. క్రీడల యందు ఆసక్తి కలుగుతారు. చాలామంది స్పోర్ట్స్ మ్యాన్స్ కూడా చూడండి ashwini నక్షత్రం వారుగా ఉంటారు. ashwini దేవతలు శస్త్రచికిత్స, ఆయుర్వేద వైద్య నిపుణులుగా ఉంటారు. కనుక ashwini nakshatra జాతకులు ఆయుర్వేదం వంటి వైద్యులో అందు అందుకు ఈక్వలెంట్గా ఉన్నటువంటి విశేషాల్లో చాలా రాణిస్తారు. ఉద్రేకపూరితమైనటువంటి మనస్తత్వం కలిగిన వారుగా చెప్పచ్చు ashwini nakshatra వారిని. ఈ ashwini నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ద్రవ్యవంతులు, శౌర్యవంతులు, సమర్థవంతులు, కోపవంతులు, మంచి శరీర ఆకృతి కలిగిన వారు. రాస్యాధిపతి కుజుడు కనుక వీరికి చాలా సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా మనోధైర్యంతో ఎదుర్కొంటారు. ఓర్పు, నేర్పు, సామరస్యత, కార్యనిర్వహణ చేస్తారు. ఒక్కొక్కనొక సమయంలో తట్టుకోలేకపోతే పారి కూడా పోతారు. వీరు ఉత్సాహవంతులుగా ఉంటారు. పోటీ మనస్తత్వం, విజయం వైపు అడుగులు వేస్తారు. వీరు ఇతరుల సలహా విన్నా తమకు నచ్చినట్లు నిర్ణయాలు తీసుకుంటారు. ఈ నక్షత్రం దేవగణ నక్షత్రం కనుక న్యాయము, ధర్మము పాటించడంలో ఆసక్తి కనబరుస్తారు. వీరు రుజువర్తులై ఉంటారని చెప్పచ్చు. వీరికి నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటుంది. రాజకీయ నాయకులుగా కూడా ఉంటారు. నక్షత్రాధిపతి కేతు కనుక వైరాగ్యం ఎక్కువ.
దైవోపాసన, భక్తి వంటి లక్షణాలు వీరికి అధికంగా ఉంటుంది. కొంత ఆలస్యం కలిగిన ఉండడం సహజమే. తాము అనుకున్నది సాధిస్తారు. ఇతరులకు లొంగి పని చేయరు, వీరికి నచ్చదు. అన్ని విషయాలలో ఆధిపత్యం కోరుకుంటారు. క్రీడాకారులు, వైద్యులు, సైనికులు, ఉద్యోగులు చక్కగా ఇందులో రాణిస్తారు. మళ్ళీ మళ్ళీ చెప్పడం జరుగుతుంది. ఇవి ashwini nakshatra జాతకుల గుణగణాలైన జాతక చక్రం, లగ్నము, పుట్టిన సమయము, మాసముల వలన గుణగణాల్లో మార్పులు వస్తాయి. ఇది జనరల్గా చెప్పాను నేను. ashwini నక్షత్రం ఏ పాదంలో జన్మం కలిగినా ఎక్కువ ఆయుర్దాయం కలవారు వీరు. మూడు తారలతో గుర్రం ఆకారంలో కనబడే ashwini దేవగణానికి చెందినవి. ashwini మొదటి పాదం మేషం నవాంశం. వీరు యుద్ధ మనస్తత్వం, రాజసం కలిగి ఉంటారు. ashwini నక్షత్రం రెండో పాదం వారు వృషభ నవాంశం కలిగే కళలపై ఆసక్తి కలవారుగా ఉంటారు. ఆడంబరాలకు ఎక్కువ చూపిస్తుంటారు. ashwini నక్షత్రం మూడో పాదం మిథున నవాంశ వ్యాపార విద్యా యోగంపై వర్ధిల్లుతారు. ashwini నక్షత్రం నాలుగో పాదం కటక నవాంశం వీరు సంచలన స్వభావం, కళల్లో రాణిస్తారు. ashwini నక్షత్రం నాలుగు పాదాలు హంసగుణాలుగానే ఉంటారు. తస్కరాంశం ashwini నక్షత్ర ప్రథమ పాదం కుజుడిది, మంచి సంపద, భోగాలు అనుభవిస్తారు. తగాదాలని ఇష్టపడని కలవారు, లోపగుణం కలవారు, పరస్త్రీల యందు ఆసక్తి కలవారు, చోరగుణం కలవారుగా కూడా ఉంటారు. భోగ్యాంశలో వీళ్ళకి ఏం చెప్పారంటే ashwini నక్షత్రం ద్వితీయ పాదం శుక్రుడిది, ధర్మనిరతుడు, తేజస్సు కలవాడు, ధనధాన్యాభివృద్ధి కలవాడు, దానగుణం కలవాడు అని చెప్పచ్చు. విక్ష విచక్షణాంశ అంటారు వీరికి. మూడో పాదం ఇది విచక్షణాంశం కలవారు. ashwini నక్షత్రం తృతీయ పాదం బుధుడిది, సమస్త భోగాలు కలవారు, ప్రతి పనిని సాధించేవారు, పనులు నేర్చుకొని చేయబడతారు. నాలుగో పాదం ధర్మాంశ అంటారు. ashwini నక్షత్రం చతుర్థ పాదం చంద్రుడిది, భగవంతుడిది, పైన భక్తి కలవారు, పూజలు చేయవారు, సంధ్యావందన తత్ప తత్పరుడు, నిత్య ధర్మ కార్యాచరణలో ఉంటారని కూడా చెప్పవచ్చు. రాస్యాధిపతి కుజుడు కనుక వీరికి దారసాహస్యాలు ఎక్కువ. ఎటువంటి పరిస్థితుల్లోనైనా మనోస్థైర్యాన్ని ఎదుర్కొంటారు. ఓర్పు, నేర్పు, సామరస్యం, కార్యనిర్వహణ చేస్తారు. ఉత్సాహవంతులుగా ఉంటారు. పోటీ మనస్తత్వం, విజయం వైపు అడుగులు వేస్తారు. మీరు ఇతరుల సలహాలు విన్నా తమకు నచ్చినట్లు నిర్ణయాలు తీసుకుంటారు. ఈ నక్షత్రం దేవగణ నక్షత్రం కనుక న్యాయము, ధర్మం పాటిస్తారు. మీరు రుజువర్తులై ఉండి నాయకత్వ లక్షణాలను పొందుతారు. ఇతరులకు లొంగి పని చేయరని కూడా చెప్పచ్చు. ఈ జాతక చక్రంలో లగ్నంలో పుట్టిన సమయంలో మాసముల వలన గుణగణాలు మార్పులు ఉంటాయి. ఈ నక్షత్రంలో మేషరాశి ఉంటుంది. రాశ్యాధిపతి కుజుడు, నక్షత్రాధిపతి కేతుగా ఉండి ఈ నక్షత్రంలో పుట్టిన వారికి కేతు మహర్దశలో జీవితం మొదలవుతుంది. కేతు దశ పూర్తి ఏడు సంవత్సరాలు, తర్వాత శుక్ర మహర్దశ ఇరవై సంవత్సరాలు, సూర్యదశ ఆరు సంవత్సరాలు, చంద్రదశ పది సంవత్సరాలు, కుజదశ ఏడు సంవత్సరాలు, రాహుదశ పద్దెనిమిది సంవత్సరాలు, గురుదశ పదహారు సంవత్సరాలు, శని దశ పంతొమ్మిది సంవత్సరాలు దశలు ఉంటాయి. పూర్ణ ఆయు ప్రమాణం తొంభై ఆరు సంవత్సరాలుగా చెప్పచ్చు. రవ నవరత్నాల్లో వైడూర్యం మంచిది, పిల్లి కన్ను అంటారు. నవధాన్యాలు ఉలవలు కేతుకు చాలా వర్తిస్తుంది. మేషంలో ashwini, సింహంలో మక, ధనుసులో మూల పై కేతు ఆధిపత్యం ఉంటుంది. వృశ్చిక కేతుకు ఉచ్చస్థానం, కన్యలో మూల త్రికోణం, మకర మిత్రరాశి, ధనుర్మీనాలు సమరాశులు, కర్కాటక శత్రు, వృషభం బలహీనం. ఈ నక్షత్ర జాతకులు నలభై ఐదు సంవత్సరాలకు జీవితంలో సాఫీగా సాగుతుంది. బాల్యం నుండి యుక్త వయసులు అయ్యే వరకు వీరికి జీవితం వీరికి ఆనందంగా ఉంటుంది. తండ్రి పాషాణలు, సంప్రదాయ భిన్నాభిప్రాయాలు, శత్రుపీడ ప్రవర్తన, చపలత్వం, కోపం, మృగాలు, పక్షులు, రాళ్ళు అంటే వీరికి ఇష్టం. అసమర్థత శాస్త్రం, అధ్యయనం, అసమర్థత చలిమి, అల్పభోజనం వీరికి ఇష్టం. ashwini నక్షత్రకులు ఆరు సంవత్సరంలో కుటుంబ ధన నష్టం, పది ఇరవై సంవత్సరాల రోగం వచ్చే అవకాశం ఉంది. ఇరవై సంవత్సరాలు అపమృత్యు దోషం, ఇరవై సంవత్సరాలు మృగచోర భయం, ఎనభై నాలుగు సంవత్సరాలు అపమృత్యు బా బాధ తది పూర్ణ ఆయుష్కులుగా ఉంటారు. కటిక ప్రదేశంలో ఉండడానికి ప్రయత్నం చేస్తారు. ఇంద్రజాలం, భూత వైద్యం, హిప్నాటిజం ఇవన్నీ బాగా మీ వీరికి ఇష్టం. మసూచి, విస్ఫోటకం, ఉదర నొప్పి, నేత్రవ్యాధి, ప్రణాళ వంటి రుగ్మతలు ఎప్పుడు ఏదో రకంగా కలిగి ఉంటారు. ashwini nakshatra జాతకులారా, ఇది యొక్క సంపూర్ణంగా మీ గురించి విశ్లేషించి రకరకాల గ్రంథాలని సేకరించి లెక్క వేసి చెప్పడం జరిగింది. ఇది జీవితకాలానికి ఉపయోగపడుతుంది. విజయోస్తు.